Welcome to P M seven Politics. Alekhya Chitti pickles controversy ఇంకా చల్లారక ముందే ఇప్పుడు రీఎంట్రీకి రెడీ అయిపోయారు మహాతల్లులు. ఈసారి మాత్రం అలేఖ్య కాదు, ఆమె సిస్టర్ రమ్య గోపాల్ కంచర్ల రంగంలోకి దిగింది. ఒక సంచలన వీడియోతో రీఎంట్రీ ఇచ్చిన రమ్య పక్కా ప్లాన్తో ఈసారి స్ట్రాంగ్గా వస్తున్నామంటూ ప్రకటించింది. అంతేకాదు, ఈసారి అలేఖ్య చిట్టి పికిల్స్ పేరుతో కాదు, రమ్య మోక్ష పికిల్స్ అనే పేరుతో మీ ముందుకు వస్తున్నామంటుంది అలేఖ్య సిస్టర్ రమ్య. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే, గతంలో పచ్చళ్ళ ధరపై ఓ కస్టమర్ అడిగిన ప్రశ్నకు అలేఖ్య చిట్టి బూతులతో రెస్పాండ్ అయ్యి ఓ పెద్ద వివాదం చేసింది. ఆ వెంటనే ట్రోల్స్, మీమ్స్ కి బలై చివరికి హాస్పిటల్ చేరిన సంగతి నెట్టింట వైరల్ గా మారింది. ఇప్పుడు ఆ వివాదం కాస్త కూలైందని అందరూ భావించేలోపే అలేఖ్య చెల్లి రమ్య కొత్తగా పచ్చళ్ళ బిజినెస్ మొదలు పెట్టబోతున్నట్టు ప్రకటించింది. అంతేకాదు, ఆ పచ్చళ్ళ వ్యాపారం పేరు రమ్య మోక్ష పికిల్స్ అని కూడా ప్రకటించేసింది. ఈ నేపథ్యంలో రమ్య తన మనోగతాన్ని ఇలా చెప్పుకొచ్చింది. పదకొండు నెలల పాటు మా పికిల్స్ బిజినెస్ బాగా నడిచింది, కానీ ఈ కాంట్రవర్సీ వల్ల ఇంత త్వరగా మూసేస్తాం అనుకోలేదు. ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాం, కానీ ఈసారి అలేఖ్య ఉండదు, పూర్తిగా నేనే చూస్తా. కస్టమర్లతో మాట్లాడేందుకు ఓ వర్కర్ను కూడా పెట్టబోతున్నాం. అందరికీ అందుబాటులో ఉండే ధరల్లో బెస్ట్ క్వాలిటీతో మా పచ్చళ్ళను తీసుకొస్తున్నాం. ఇప్పటికే పాత కస్టమర్ల నుంచి రిక్వెస్ట్లు వస్తున్నాయి, మీరు మళ్ళీ స్టార్ట్ చేయండి అని అంటూ రమ్య చెప్పుకొచ్చింది. మరి ఈసారి వీరి బిజినెస్ ఎలా నడుస్తుందో వేచి చూడాలి. కానీ ఒక్క విషయం మాత్రం క్లియర్, ఈసారి ఈ సిస్టర్స్ పక్కా ప్లాన్తో స్ట్రాంగ్గా వస్తున్నారని.